పల్లవి, శ్రీయ వాళ్ళిద్దరూ కూడా గొడవ పడుతూ ఉంటారు. ఏంటి నువ్వేమైనా మిస్ వరల్డ్ అనుకుంటున్నావా? నువ్వు రెడీ అవ్వడానికి ఎంతసేపు పట్టింది అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. దాంతో శ్రీయ అయితే నేను నీకన్నా కొంచెం గ్లామర్గానే ఉంటాను, నువ్వేం చెప్పనవసరం లేదు. అయినా పద, అత్తయ్య ఇప్పుడు మన నగల గురించి అడిగారంటే మనం ఏం చేయాలి అని చెప్పి శ్రీయ అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న పల్లవి ఇలా అంటూ ఉంటుంది, ఆ నగల గురించి మన మొగుళ్ళకి ఎలాగో తెలుసు, అత్తయ్య గారికి తెలియదు. అత్తయ్య గారి దగ్గర మనం ఏదో ఒకటి చెప్పి తప్పించుకుందామని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే శ్రీయ అయితే ఇప్పుడు తప్పించుకోగలం, తర్వాత తప్పించుకోలేం కదా నిజం చెప్పేస్తే అని చెప్పి అంటుంది. నిజం అని చెప్పాలంటే కొంచెం టైం పడుతుంది, మనం తర్వాత చెప్దాంలే. అయినా ఆ నగలు పోయినట్టు నీ భర్తకి కూడా తెలుసు కదా, నీ భర్త ఒక దొంగ కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి నా భర్తని దొంగ అంటావా? నీ భర్తే పెద్ద దొంగ, అసలు ఆ నగలు ఎవరు దొంగలించారో ఏంటో తెలుసుకోవాలి అని చెప్పి శ్రీయ అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న పల్లవి కూడా ఏమో నువ్వు నిన్ను చూస్తుంటే కూడా అలాగే ఉన్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏయ్ నా భర్త గురించి మాట్లాడావంటే మర్యాదగా ఉండదు అంటూ పల్లవి అంటుంది. దాంతో అక్కడ ఉన్న శ్రీయ కూడా నా భర్త గురించి మాట్లాడావంటే మర్యాదగా ఉండదు అంటూ అలా వాళ్ళిద్దరూ కూడా గొడవలు పడుతూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉండడం చూసి పార్వతి అయితే ఆపండి, ఎందుకు మీరు గొడవలు పడుతున్నారు అంటూ అక్కడికి వస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ అత్తయ్యను చూసి వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అమ్మో అత్తయ్య ఏంటి ఇక్కడికి వస్తున్నారు, ఇప్పుడు కానీ మనం గొడవ పడుతుంది దేని గురించో తెలిస్తే అత్తయ్యకి నిజం తెలిసిపోతుంది, సైలెంట్గా ఉండు అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా చెమ్మ చెక్క ఆడుకుంటూ ఉంటారు. అది చూసి పార్వతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. If you like this video please subscribe our channel.